సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలంలోని బస్వాపూర్ మోడల్ స్కూల్లో విద్యార్థులకు క్రైస్తవ మత బోధనలు చేస్తున్నారు. ప్రిన్సిపల్ జ్యోతి, ఎస్పీ భాను సస్పెండ్ చేయాలని విశ్వ హిందూ పరిషత్ నాయకులు డిమాండ్ చేశారు. Telangana Dharma Prasar co committee convener Madhurneni Subhash Chandra, Sangareddy జిల్లా కన్వీనర్ ద్వారకా రవి, ధర్మ ప్రసాద్ ప్రముఖ మేదరి దివాకర్, గోరక్ష ప్రముఖ ప్రభుగౌళ్లతో పాటు కార్యకర్తలు కలిసి డీఈఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. అనంతరం ప్రిన్సిపాల్ ని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ కార్యాలయ సిబ్బందికి వినతి పత్రాన్ని అందజేశారు.
అందరికి జై శ్రీరామ్. ఈరోజు సంగారెడ్డి సంబంధించిన జిల్లా సంబంధించిన డిఈఓ ఆఫీస్ కాడికి రావడం జరిగింది. పుల్కల్ మండలం లోపల ఏదైతే మోడల్ స్కూల్ ఉందో ఆ మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ ఆమె క్రిస్టియన్ మత ప్రచారం చేస్తూ ఒక చర్చికి సంబంధించిన వాళ్ళు కొంతమందిని మత ప్రచారం తీసుకొచ్చి ఆ యొక్క స్కూల్లో విద్యార్థులందరూ కూర్చొని పెట్టేసి యేసు ప్రభువే గొప్పవాడు, మా దేవుడు గొప్పవాడు, ఈ దేవుడు అందరికి ఆదర్శం, ఈయననే చనిపోయినా మళ్ళొస్తాడు, ఇంకెవరు రారు మీ దేవతలు అని చెప్పేసి పిల్లల లోపల రకరకాల విష బీజాలు నింపుతూ ఏ క్రిస్టియన్నే గొప్పవాళ్ళు, యేసు ప్రభువే గొప్పవాళ్ళు, మీ దేవుళ్ళందరూ వేస్ట్ అనే విధంగా అక్కడ మత ప్రచారం చేసి పిల్లలందరి చేత ప్రేయర్ చేయించి పిల్లలను మొత్తం మతం మార్చే విధంగా ప్రయత్నం చేసింది ప్రిన్సిపాల్ గారు. ఈ విషయం పైన ప్రిన్సిపాల్ గారు ఒక పాస్టర్ కాదు, ఒక అది చర్చి కాదు, మోడల్ స్కూల్ అనేది అది గవర్నమెంట్ సంబంధించిన ఒక స్కూలు, హిందువులే మెజారిటీ ఉన్న స్కూలు. అలాంటి స్కూల్ లోపల ఒక మతానికి సంబంధించిన మత ప్రచారం చేయడము ఇది కరెక్ట్ విషయం కాదు. కాబట్టి జిల్లా అధికారులు ఈ యొక్క ప్రిన్సిపాల్ గారు కావాలని చెప్పేసి ఆమె క్రిస్టియన్ కాబట్టి క్రిస్టియన్ మత ప్రచారం చేసింది కాబట్టి ఆమెను వెంటనే అక్కడ సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అనేక మంది విద్యార్థులు అనేక సార్లు కూడా ఇది ఆ పదే పాఠశాల లోపల మేము గణేష్ని పండుగ చేసుకుంటాం, ఇంకా వేరే పండుగ చేసుకున్నామంటే ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదు. కనీసం అక్కడ లెక్చరర్స్ ఉన్నారు, మళ్ళీ మామూలు టీచర్స్ ఉన్నారు. కాబట్టి వాళ్ళకు బర్త్డే జరిపించుకుంటాం, మేమే డబ్బులు ఖర్చు పెట్టుకుంటాం, మేమే అవసరం అంటే వాళ్ళకు సన్మానిస్తాం, కేకులు కట్ చేస్తామంటే ఎలాంటి ఫెస్టివల్ చేయడానికి వీలు అని చెప్పేసింది. కనీసం లాస్ట్ ఒక శివమాల వేసుకున్న భక్తుడు, ఒక విద్యార్థి, ఆయన వచ్చేసి లోపల రాని వాళ్ళ ఆమె బయటనే కూర్చోబెట్టింది. 2 రోజులు ఆ అబ్బాయి చెట్టు కింద కూర్చొని అదే మాడ దగ్గర చెట్టు కింద కూర్చొని ఇంటికి వెళ్ళడం జరిగింది. లాస్ట్ మాల తీయించే విధంగా ప్రయత్నం చేసింది. పిల్లలకు చెప్తాది బొట్లు పెట్టుకురాకండి, మీరు గాజులు వేసుకురాకండి అని చెప్పేసి ఆడపిల్లలకు చెప్తుంటది. అంటే ఈమెమంటే మత ప్రచారకులు అంటే ఒక చర్చిలో పోయి ప్రచారం చేసుకోలే, కానీ గవర్నమెంట్ సంబంధించిన ఒక స్కూల్ లోపల ఒక ప్రిన్సిపాల్ అయి ఉండి ఈ విధంగా చేయడం సమస్య కాదు. కాబట్టి జిల్లా అధికారులు మీరు ఆలోచించండి, జిల్లా అధికారులు మీరు ఆలోచించాలి. ఆమెను వెంటనే అక్కడ సస్పెండ్ చేయాలి. ఆమె వచ్చి ఎప్పుడైతే స్కూల్ ప్రారంభమైందో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నది. పక్కన ఒక వెనుక బిల్డింగ్ ఉంది, రెసిడెన్షియల్ బిల్డింగ్, దాన్ని ఇప్పటి వరకు ఓపెనింగ్ కాలేదు. ఆమె ఒక సైకోలాగా వ్యవహరిస్తుంది, ఇందులో ఒక పిశాచిగా పనిచేస్తుంది. కాబట్టి ఆమెను వెంటనే అక్కడ సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం, మా యొక్క శక్తి ఏదో చూపిస్తాం అని చెప్పేసి జిల్లా అధికారులకు హెచ్చరిక ఇస్తున్నాం. ఇదే కాదు, మేము అవసరం అంటే మినిస్టర్ గారు కలుస్తాం, ఎంతవరకు వెళ్తాం, లాస్ట్ కోర్టు కూడా వెళ్తామని చెప్పి హెచ్చరిక చేస్తున్న జిల్లాధికారులు మీరు తొందరగా స్పందించి పని యాక్షన్ తీసుకోలే, లేకుండా మా యొక్క సత్తా ఏందో మీకు చూపిస్తామని చెప్పి హెచ్చరిక చేస్తున్నా. అందరికి జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. పుల్కల్ మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ వెంటనే, మత ప్రచారం నిర్వహించిన పుల్కల్ మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ వెంటనే, మత ప్రచారం నిర్వహించిన ప్రిన్సిపల్ వెంటనే. జై శ్రీరామ్. మేము ఫెయిల్ చేస్తా అని చెప్పేసి పిల్ల భయపెడుతుంది. ఆమె ఎవరని చెప్పడానికి భయపడడానికి
ఆల్రెడీ కొంతమంది టీచర్లను, సార్లను అందరినీ కూడా బెదిరిస్తుంది.
ఇప్పటికే క్లాస్ నడిచినాయి సార్ వాళ్ళకి ఇప్పటికే.
సార్ మీరు క్రిస్టమస్, మినీ క్రిస్టమస్ సందర్భంగా మీరు స్కూల్ లోపల మీ కాలేజ్ స్టూడెంట్స్ తీసుకొని మీరు క్రిస్టమస్ చేయండి, మీరు ప్రేయర్ చేయండి, మీరు వేస్ట్ బయటకు వెళ్ళమంటే పాస్టర్ తీసుకురండి, మీరు ప్రేయర్ చేయించండి.
ఎందుకు ఇస్తాము? అటువంటి ఉండదు కదా.
మీరు ఏమైనా ఆర్డర్ ఇచ్చారా? మీ విద్యాశాఖ మంత్రి ఉన్నదా? మీ DO నుంచి ఏమైనా ఆర్డర్స్ ఏమైనా ఉన్నాయా?
మేమంటున్నాం సుభాష్, అది మీ వర్షన్ ఏముందంటే మేము మాట్లాడు పేరెంట్స్
ఆర్డర్లు లేని ఆమె ఎట్లా? ఆమె ఎవరు sir? Government school, private school, private church అది
అటువంటి ఏం లేదు. ఈ విషయం నేను సార్ దృష్టికి తీసుకుపోతా, తప్పకుండా యాక్షన్ తీసుకుంటా.
సార్? అది చర్చి కాదు సార్, ఆమె చేయడమని చెప్తున్నాము, ఒకటే కాదు.
లేదంటే ఉన్న పేరెంట్స్ అందరు తీసుకొచ్చి ధర్నా చేస్తాను, నేనే చేస్తాను సార్.
పుల్కల్ మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ వెంటనే, పుల్కల్ మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ వెంటనే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మత ప్రచారానికి సహకరించిన ప్రిన్సిపల్ వెంటనే, మత ప్రచారానికి సహకరించిన ప్రిన్సిపల్ వెంటనే, విద్యార్థుల మత ప్రచారానికి గురి చేసిన ప్రిన్సిపల్ వెంటనే, విద్యార్థులు వేధించిన ప్రిన్సిపల్ వెంటనే.
భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్. జై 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 మాతా, భారత్ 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 మాతా, జై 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 మాతా, భారత్ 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 మాతా, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ.
పుల్కల్ మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ జ్యోతి గారిని వెంటనే, మత ప్రచారాన్ని నిర్వహిస్తున్న ప్రిన్సిపల్ వెంటనే. పుల్కల్ మోడల్ స్కూల్ లోపల ఎవరైతే జ్యోతి మేడం గారు ఉన్నారో చాలా ఏమంటే ఒక సైకో బస్. ఏంటంటే ఏ హిందువుల పండుగలకి ఇప్పటివరకు ఎలాంటి పర్మిషన్ ఇవ్వలేదు, ఎవరు అడిగినా పిల్లలకి ఏం చేయలేదు. లాస్ట్కి ఏమంటే ఒక శివమాల వేసుకున్న భక్తులు వస్తుంటే ఏమంటే 2 రోజులు బయట కూర్చోబెట్టింది, ఆ మాలను దించింది. నువ్వు మాల వేసుకుంటే మా స్కూల్కి రావాలని చెప్పి హెచ్చరికేసింది. ఆ పిల్లలు బాధపడుతున్నారని చెప్పడానికి ప్రతి విద్యార్థికి అడుగుతామంటే ఇక బయటకు ఎక్కడో ఒక వేరే వాళ్ళ చర్చి వాళ్ళని పిలిపించేసి వాళ్ళతో మాట్లాడి యేసుప్రభు ఇట్లా ఉంటాడు, యేసుప్రభు ముక్తే బాగుంటది అని చెప్పి అనేక రకాల విషయాలు చెప్పింది. యేసు మీరు మతం మారడన్న విషయం చెప్పింది, చేతులకు గాజులు వేసుకోకమని చెప్పింది, బొట్టు పెట్టుకోకమని చెప్పింది. ఆ విధంగా మాట్లాడిన పిల్లలు అందరికీ ఏమంటే వీళ్ళకి ఏం లేదు కాబట్టి నేను కేకులు తినడానికి కేకుల గురించి పిలిపించని చెప్తుంది. ఎంత ఘోరం సార్, తినడానికి తిండి దిక్కులేదు చెప్పండి ఊర్లో. ఆ పిల్లలకి ఏం లేదా? అసలు ఆమె ఏం చేస్తుంది? మత ప్రచారం చేస్తుంది. కాబట్టి అట్లాంటి ప్రిన్సిపల్ మా దగ్గర ఉండకూడదు. ఎందుకంటే మీరు తొందరగా మేము సస్పెండ్ చేయాలని చెప్పి అనుకుంటాం, లేదంటే ఏమంటే మేము విద్యాశాఖ మంత్రి కలుస్తాం, లోకల్ మినిస్టర్ కలుస్తాం, అవసరమైన పెద్ద ఎత్తున ఉద్యోగం చేస్తామని హెచ్చరిక చేస్తున్నాం. ఖచ్చితంగా ఏమంటే మనం ఖచ్చితంగా నుంచి తీసేయాలి, సస్పెండ్ చేయాలి, అక్కడ ఏరియాలో ఉండకూడదు మేడం.
మీరు అడగండి, మేము చెప్పడం కాదు. ఇప్పుడు పేరెంట్స్ అడగ, తండ్రులు అడగండి. చాలా మంది తండ్రులు చెప్తారు, స్టూడెంట్స్ తండ్రులు
ఇద్దరు తండ్రులు.
స్టూడెంట్స్ కూడా ఇక్కడ ఇంటర్ స్టూడెంట్స్ వాళ్ళు, కాలేజ్ స్టూడెంట్స్.
ఆయన చెప్తాడు, తండ్రి చెప్తాడు, కాలేజ్ స్టూడెంట్. వెంటనే మత ప్రచారాన్ని సహకరించే ప్రిన్సిపాల్ వెంటనే, మత ప్రచారాన్ని సహకరించే ప్రిన్సిపాల్ వెంటనే. పుల్కల్.